కొన్నాళ్ళుగా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ మధ్య పోరు నడుస్తుంది. ఇవి కోనసీమ జిల్లాలో అయితే ఇంకా ఎక్కువ. అక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మధ్య నివురుగప్పిన నిప్పుల ఉంది వ్యవహారం. అక్కడ ఆ వివాదాలన్నీ కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా అన్నీ కూడా బయటపడుతున్నాయి. తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ అంటేనే జనసేన పార్టీ నేతలు మండిపడుతున్నారు. ఆ పార్టీ మీద తీవ్ర కోపంతో రగిలిపోతున్నారు. అందుకు తాజాగా ఒక సంఘటన కూడా జరిగింది. దాని ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. ఈస్ట్ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ కూటమి పార్టీల అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి రాజశేఖర్ అనే వ్యక్తిని అభ్యర్థిగా కూడా నామినేషన్ కూడా వేయించారు. త్వరలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. కాకపోతే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా నామినేషన్ వేసినటువంటి రాజశేఖర్ ఎవరైతే ఉన్నాడో కూటమి పార్టీ తరఫున ఆయన నియోజకవర్గ పరిధిలోని రాజోలుకు చెందినటువంటి జనసేన పార్టీ నేత తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశాడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్కు జనసేన పార్టీ కార్యకర్తలు సపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి జనసేన పార్టీకి చెందినటువంటి క్రియాశీలక నేత వెంకటపతిరాజు యనముల ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశాడు. ఆ పోస్ట్ ఇప్పుడు బీభత్సంగా వైరల్ అవుతుంది. పార్టీ మీద బతికే నాయకులు వస్తే చీకొట్టండి అని చెప్పేసి ఏకంగా ఆయన పోస్టే ఆ సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశాడు. ఎందుకు ఆయన ఏం చేశాడంటే, రాజోల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్కి నిజాయితీగా ఉండే జన సైనికులు సహకరించండి, పార్టీ మీద బతికే నాయకులు వస్తే చీకొట్టండి, జన సైనికులు రోడ్డు మీద వేస్తే నాయకులను కూడా మేము రోడ్డున పడేస్తామని చెప్పేసి గట్టిగా చెప్పండి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ బాయ్కాట్ చేద్దామని చెప్పేసి ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా చేశాడు. అంటే ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మీద రగిలిపోతున్నారో జన సైనికులు, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ బహిష్కరించింది. అధికార పార్టీ మూడు ఎమ్మెల్సీ స్థానాలను కైవసం చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేస్తుంది. గెలుపు తమదే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ధీమాగా ఉన్నప్పటికీ వాలంటీర్ల రూపంలో అభ్యర్థులకు సవాలు కూడా ఎదురవుతున్నాయి. అధికార పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉండారో పోటీలో, ఆ పోటీగా వాళ్ళకి పోటీగా వాలంటీర్లు నామినేషన్ కూడా వేశారు. తమకు ఉపాధి లేకుండా చేసినటువంటి తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తాం, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఓడిస్తామని చెప్పేసి బహిరంగంగా ప్రకటిస్తున్నారు వాళ్ళు. వాలంటీర్ల వ్యతిరేకతతో సతమతమవుతున్నటువంటి అభ్యర్థులకు జనసేన పార్టీ నేతల మధ్య వైరం ఏ విధంగా ఉందో, అదేవిధంగా జనసేన పార్టీ నేతల మద్దతు కరువు అవడం, దీంతో ఇప్పుడు గెలుపు మీ గెలుపు మీద తెలుగుదేశం పార్టీ కొంచెం తీవ్ర ఆందోళన కూడా గురవుతుంది. ఈ మధ్య కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా భయపడుతున్నాడు, ఏమవుతుందో ఏమో అనేసి. అందుకని చెప్పేసి ఎక్కడికక్కడ పకడ్బందీగా వ్యూహాలు కూడా రచిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి సంబంధించి ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి మీటింగ్ కూడా పెడుతున్నాడు చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఈ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఓడిపోయినామనుకో చాలా బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి దానికి సంబంధించి కూడా కొన్ని వ్యూహాలు కూడా రచిస్తున్నాడు. మరి ఏమవుతుందో చూడాలి. ఒకవైపు జనసేన, మరోవైపు వాలంటీర్లు ఏ విధంగా కూటమికి బుద్ధి చెప్తారో చూడాలి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో.